ఆసీస్ గడ్డపై టెస్టు సిరీస్ విజయం, 2011 వరల్డ్ కప్ నెగ్గడం, ఈ రెండింటిలో ఏది గొప్ప అన్న ప్రశ్నకు టీమిండియా కెప్టెన్ virat kohli తనదైన శైలిలో బదులిచ్చాడు. సిడ్నీ టెస్టు డ్రాగా ముగియడంతో virat kohli నాయకత్వంలోని టీమిండియా 4 టెస్టు మ్యాచ్ల సిరీస్ను 2-1తో సొంతం చేసుకుంది. దీంతో ఆసీస్ గడ్డపై కోహ్లీ సేన సరికొత్త చరిత్రను సృష్టించింది. అయితే మ్యాచ్ అనంతరం కెప్టెన్ virat kohli మీడియాతో మాట్లాడుతూ ఈ విజయం ఆసీస్ గడ్డపై టీమిండియాకి లభించిన గొప్ప గెలుపని అన్నాడు. ఇక ఈ సందర్భంగా టీమిండియా వరల్డ్ కప్ సాధించిన క్షణాల్ని కూడా ఒకసారి నెమరువేసుకున్నాడు. 2011 వరల్డ్ కప్ సాధించిన భారత జట్టులో తాను జట్టు సభ్యుడినని పేర్కొన్న కోహ్లీ అదొక చిరస్మరణీయమైన జ్ఞాపకమని చెప్పుకొచ్చాడు. అయితే ఆ సమయంలో తానొక యువ క్రికెటర్ను మాత్రమేనని, ఆ వరల్డ్ కప్ గెలిచిన ఆనంద క్షణాల్ని జట్టు సభ్యులు ఆస్వాదించడాన్ని స్వయంగా చూశానని చెప్పుకొచ్చాడు. కానీ వారు ఎలా ఫీల్ అయ్యారో తనకు అప్పుడు తెలియదన్న కోహ్లీ ఇప్పుడు మాత్రం ఓ కెప్టెన్గా చారిత్రక సిరీస్ను గెలిచిన సందర్భాన్ని తెగ ఎంజాయ్ చేస్తున్నానని అన్నాడు. ఇంత గొప్పగా తాను గతంలో ఎప్పుడూ ఫీల్ అవ్వలేదని కూడా కోహ్లీ తెలిపాడు. అయితే తాము ఏదైతే వ్యూహంతో ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లామో దాన్ని ఖచ్చితంగా అమలు చేసి విజయం సాధించామని చెప్పాడు. అన్ని విభాగాల్లోనూ సమిష్టిగా రాణించడంతోనే ఆస్ట్రేలియాను ఆస్ట్రేలియాలో ఓడించడం జరిగిందని కోహ్లీ పేర్కొన్నాడు. ముఖ్యంగా ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన భారత బౌలర్లపై virat kohli ప్రశంసల వర్షం కురిపించాడు.